Sai Baba జీవితంలో గురువు పట్ల భక్తి అత్యంత ముఖ్యమైన స్థానంలో ఉంది. చిన్ననాటి నుండి సాయిబాబా ఆధ్యాత్మిక మార్గాన్ని అనుసరించేవారు. ఆయనకు గురువు అంటే దేవుడి తుల్యం. గురువు అనేది శిష్యుడి జీవితాన్ని మార్గదర్శనం చేసే ఓ దివ్యశక్తి అని ఆయన నమ్మకం. సాయిబాబా తన గురువును కేవలం శిక్షకుడిగా కాకుండా తమ ఆధ్యాత్మిక జీవన ప్రయాణానికి నాంది పలికిన దైవస్వరూపంగా చూశారు. గురువుకు సేవ చేయడం, వారి ఆజ్ఞలను పాటించడం, వారి త్యాగాన్ని గౌరవించడం ఆయన జీవిత తత్వంగా మారింది. ఆయన గురువు రక్తంతో తడిసిన ఇటుకను ప్రదానం చేయడం కూడా గురుశిష్య బంధం ఎంత ముఖ్యమో తెలియజేస్తుంది. ఈ బంధం గురువు పట్ల ఉన్న అపారమైన గౌరవానికి, ఆయనను మార్గదర్శకుడిగా చూసే దృక్పథానికి నిదర్శనం. గురువు పట్ల సాయిబాబా చూపిన ఈ భక్తి భక్తులకు స్ఫూర్తిగా నిలిచి, గురువు ఆశీర్వాదం ద్వారా మాత్రమే శిష్యుడి ఆధ్యాత్మిక ప్రయాణం పూర్తవుతుంది అనే సందేశాన్ని అందించింది. సాయిబాబా తన గురువుకు శ్రద్ధాభక్తులతో సేవ చేయడం జీవితంలో అత్యంత ప్రాముఖ్యమైన ధర్మంగా భావించారు. ఆయన గురువు చెప్పిన ప్రతి మాటను ఆచరించి అనుసరించేవారు. ఈ విధంగా గురువుకు అంకితభావంతో సేవ చేయడం ద్వారా తన ఆధ్యాత్మిక శక్తిని పెంపొందించుకున్నారు. గురువుకు సేవ అనేది కేవలం శారీరకంగా కాకుండా ఆత్మార్పణతో కూడిన శ్రద్ధతో నిండినది. సాయిబాబా తన గురువు ఇచ్చిన పాఠాలను అమలు చేయడంలో ఎలాంటి విరామం లేకుండా ప్రతినిత్యం శ్రామికించేవారు. తన గురువు వారి శిష్యులపై చూపిన ప్రేమ, శ్రద్ధలను సాయిబాబా గుండెతో అనుభవించి వాటిని తన జీవితానికి ప్రధాన మూలంగా తీసుకున్నారు. ఈ విధంగా గురువుకు చేసిన సేవ ఆయన ఆధ్యాత్మిక జీవనాన్ని శోభింపజేసింది. సాయిబాబా గురువు సేవ పట్ల చూపిన దృష్టి ప్రతి భక్తుడికి స్ఫూర్తిదాయకమైంది. గురువుకు సేవ చేయడం అంటే మన ఆధ్యాత్మిక పురోగతికి పునాది వేయడం అనే సందేశం ఆయన జీవన శైలిలో స్పష్టంగా కనబడింది. సాయిబాబా గురువు రక్తంతో తడిసిన ఇటుకకు ప్రత్యేకమైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉంది. ఈ ఇటుక కథ సాయిబాబా జీవితంలో గురువు తత్వానికి ఎంత ప్రాముఖ్యత ఉందో తెలియజేస్తుంది. ఒకసారి సాయిబాబా గురువు తీవ్ర గాయాన్ని పొందారు. ఆ సమయంలో వారు రక్తస్రావం అవుతుండగా బాబా రక్తంతో తడిసిన ఇటుకను సమర్పణగా తీసుకున్నారు. ఈ ఇటుకను తాను తన దగ్గర శ్రద్ధగా ఉంచుకుని దానిని గురువుని ఆశీర్వాదానికి ప్రతీకగా భావించారు. ఇటుకపై రక్తం ఒక పర్యాయంగా గురువుల త్యాగానికి, ప్రేమకు మరియు శిష్యుడిపై వారి కృపకు గుర్తుగా నిలిచింది.
ఈ ఇటుకను బాబా జీవితాంతం తనతో ఉంచుకుని దానిని గౌరవించారు. ఇది కేవలం భౌతిక వస్తువు కాకుండా సాయి బాబా ఆధ్యాత్మిక శక్తికి ప్రతీకగా మారింది. భక్తులందరికీ గురువుల ఆశీర్వాదం ఎంత ముఖ్యమో ఈ కథ ద్వారా బోధించగలిగారు. సాయి బాబా ఆ ఇటుకను తన జీవితంలో గురువు పట్ల ఉన్న అపారమైన గౌరవానికి ఒక చిహ్నంగా భావించారు. సాయి బాబా తన జీవితంలో రక్తంతో తడిసిన ఇటుకకు ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక అర్థాన్ని కల్పించారు. ఈ ఇటుక కేవలం ఒక సాధారణ భౌతిక వస్తువుగా కాకుండా గురువు ఆశీర్వాదానికి మరియు ఆధ్యాత్మికతకు ప్రతీకగా మారింది. ఈ ఇటుక బాబా జీవితంలో మానసిక స్థిరత్వానికి, ఆధ్యాత్మిక బలం కోసం ఒక గుర్తుగా నిలిచింది. ప్రతి వ్యక్తి తన ఆధ్యాత్మిక ప్రయాణంలో ఒక బలమైన ఆధారాన్ని లేదా శక్తిని అవసరం పడుతారు. సాయిబాబా ఈ ఇటుకను అలాంటి ఒక ఆధారంగా, తన ఆధ్యాత్మిక బలానికి ప్రతీకగా భావించారు. ఇటుకలో రక్తం గురువు త్యాగాన్ని, అనురాగాన్ని మరియు శిష్యుడి అభివృద్ధి కోసం చేసిన కృషిని సూచిస్తుంది. ఇది శిష్యునికి గురువు నుండి లభించే ఆత్మీయ మద్దతును తెలియజేస్తుంది. సాయి బాబా భక్తులలో కూడా ఈ ఇటుక ద్వారా గురువుల పట్ల గౌరవం, శ్రద్ధ మరియు భక్తిని పెంపొందించారు. ఈ కథ ద్వారా ఆయన గురువు ఆశీర్వాదం జీవితంలో అసాధ్యాన్ని సాధ్యంగా చేస్తుంది అనే సందేశాన్ని అందించారు. సాయి బాబా రక్తంతో తడిసిన ఇటుకను తన జీవితంలో ఒక ముఖ్యమైన ఆధ్యాత్మిక చిహ్నంగా ఉంచడం ద్వారా భక్తులకు గొప్ప మార్గదర్శకత్వం చూపించారు. భక్తులచే గురువుల పట్ల గౌరవాన్ని, ఆధ్యాత్మికతను మరియు నిస్వార్థ సేవాభావాన్ని ప్రోత్సహించడంలో సాయి బాబా ఈ ఇటుకను ఉపయోగించారు. దీనిని నిత్య జీవితంలో తమకు ఎంతో ముఖ్యమైన వస్తువుల వంటి ప్రాముఖ్యతతో చూసేవారు. అనేక సందర్భాల్లో భక్తులతో ఈ ఇటుక గురించి పంచుకున్నారు. ఈ ఇటుక కథ ద్వారా బాబా భక్తులలో గురువుల ఆశీర్వాదం నడిపించే వెలుగుగా మారుతుంది అనే భావనను నాటారు. భక్తులు జీవితంలో వచ్చే కష్టాలను అధిగమించేందుకు గురువుల పట్ల విశ్వాసం కలిగి ఉండాలని బాబా బోధించారు. ఇటుక ద్వారా సాయిబాబా గురువు ఆశీర్వాదం అనేది శిష్యుడి జీవితాన్ని ప్రభావితం చేసే శక్తివంతమైన సాధనం అనే భావనను భక్తులకు స్ఫూర్తిగా అందించారు. ఇది భక్తుల ఆధ్యాత్మిక ప్రయాణాన్ని శ్రద్ధగా, సజీవంగా ఉంచేందుకు సాయపడింది. సాయిబాబా రక్తంతో తడిసిన ఇటుకకు ఆధ్యాత్మిక ప్రపంచంలో అసాధారణ ప్రాముఖ్యత ఉంది. ఈ ఇటుక కేవలం గురు శిష్య సంబంధాన్ని ప్రాతిపదించే వస్తువుగా కాకుండా ఆధ్యాత్మికతకు ప్రధానమైన ఆధ్యాత్మిక బలాన్ని సూచిస్తుంది.
సాయిబాబా ఈ ఇటుకను గురువు యొక్క నిష్కల్మషమైన ప్రేమ, త్యాగం మరియు శిష్యుడిపై కరుణకు ప్రతీకగా భావించారు. ఇది ఒక సాంకేతిక వస్తువు కంటే ఎక్కువగా బాబా జీవన విధానానికి మరియు ధార్మిక దృక్పథానికి ముఖ్యమైన భాగమైంది. ఈ ఇటుకను తన దగ్గర ఉంచడం ద్వారా బాబా భక్తులకు ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఆత్మసమాధానంతో ఉండడాన్ని బోధించారు. ఇది భక్తుల జీవితాల్లో ధర్మం, క్షమ మరియు నిబద్ధత వంటి విలువలను నాటేందుకు ఒక సాధనంగా ఉపయోగపడింది. ఆధ్యాత్మికంగా ఈ ఇటుక ఒక వ్యక్తి తన ఆధ్యాత్మిక ప్రయాణంలో ఎలా గురువును మరియు వారి ఆశీర్వాదాలను కీలకమైన మార్గదర్శకంగా భావించాలో సూచిస్తుంది. సాయిబాబా ఈ ఇటుక ద్వారా గురువు అనేది ఆధ్యాత్మిక ప్రపంచానికి తలుపు తెరవడానికి కావలసిన కీ అని చెప్పినట్లుగా భక్తులను స్ఫూర్తిపరచారు. సాయిబాబా తన జీవితంలో రక్తంతో తడిసిన ఇటుకకు ప్రత్యేక స్థానం కల్పించారు. ఆ ఇటుకను అత్యంత శ్రద్ధగా సంరక్షించారు, ఎందుకంటే ఇది ఆయన గురువు ఆశీర్వాదానికి, ప్రేమకు మరియు ఆధ్యాత్మిక బలానికి ప్రతీకగా నిలిచింది. ఆ ఇటుకను ఎప్పుడూ తన దగ్గర ఉంచుకునేవారు. అది ఆయనకు కేవలం భౌతిక వస్తువు కాకుండా ఒక ఆత్మీయ బంధాన్ని సూచించే చిహ్నంగా మారింది. దీన్ని నిత్యం తన కుదుటి బలంగా భావించేవారు. ఇటుకను రాత్రి విశ్రాంతి తీసుకునే సమయంలో తన దిండుగా ఉపయోగించేవారు. దీనివల్ల గురువు ఆశీర్వాదం ఎల్లప్పుడూ తన జీవితంలో ఉందనే నమ్మకం ఆయనకు ఉండేది. ఇది భక్తులకు కూడా గురువు ఇచ్చిన ఆశీర్వాదం జీవితంలో అనువర్తనమవుతుంది అనే సందేశాన్ని అందించింది. ఈ ఇటుకను సాయిబాబా తన అంత్యకాలం వరకు సంరక్షించారు. దీని ద్వారా భక్తులలో గురువు పట్ల అపారమైన భక్తి మరియు విశ్వాసాన్ని పెంచడమే కాదు, ఆధ్యాత్మిక జీవితంలో విలువైన విషయాలను గుండె నిండా ఉంచుకోవాలనే భావనను బోధించారు. సాయిబాబా తమ జీవితంలో గురువును ఎంతో గౌరవించేవారు. ఆయన జీవితం ఒక ఆదర్శప్రాయమైన గురుశిష్య బంధంగా రూపాంతరం చెందింది. గురువు యొక్క ఆశీర్వాదం, ఆయన ప్రాముఖ్యత, గురువు త్యాగం ఈ అన్ని సాయిబాబా జీవితం పట్ల ప్రతిబింబించాయి. సాయిబాబా రక్తంతో తడిసిన ఇటుకను తన దగ్గర ఉంచుకొని ఎప్పుడూ తన మనసులో గురువు యొక్క ప్రేమ, కరుణ మరియు ఆశీర్వాదాలను అనుభవించేవారు. ఈ ఇటుకను ఆయన శ్రద్ధగా సంరక్షించారు, ఎందుకంటే అది ఆయన జీవితంలో ఒక ముఖ్యమైన ఆధ్యాత్మిక చిహ్నంగా మారింది. సాయిబాబా దీని ద్వారా గురువు పట్ల గౌరవం, గురువుల ఆశీర్వాదాన్ని ప్రేమతో తీసుకోవడం, శిష్యుడిగా సత్కార్యాలు చేయడం వంటి విలువలను ప్రదర్శించారు. భక్తులు నిత్యం సాయిబాబాను చూస్తూనే ఉండేవారు. ఆయన ఆధ్యాత్మిక జీవితం మరియు ప్రవర్తన భక్తులకు ఒక స్పష్టమైన సందేశాన్ని అందించాయి. గురువు ఆశీర్వాదం పొందటం అనేది శిష్యుడి జీవితాన్ని మార్పు చేస్తుంది. సాయిబాబా ప్రవర్తన భక్తులలో ఈ భావనను కూడా అభివృద్ధి చేసేది.
సాయి బాబా ప్రవర్తన అంతర్జనికంగా గురుశిష్య సంబంధాన్ని గౌరవించే ఒక విలువైన ఉదాహరణగా నిలిచి దానిని తమ జీవితాలలో అనుసరించడానికే దారి చూపింది. సాయి బాబా రక్తంతో తడిసిన ఇటుక ద్వారా భక్తులకు ఒక గంభీర్ ఆధ్యాత్మిక సందేశాన్ని అందించారు. ఇది కేవలం ఒక వస్తువు కాకుండా ఒక గౌరవానికి, గురుశక్తికి మరియు ఆధ్యాత్మిక ప్రకాశానికి ప్రతీకగా మారింది. ఈ ఇటుకను సంరక్షించడం ద్వారా సాయి బాబా తమ భక్తులకు ఒక శక్తివంతమైన మార్గదర్శనాన్ని అందించారు. ఆర్యం, ఉపదేశం, నిస్వార్థత మరియు ప్రేమ ఇవి ఆయన ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను, సాధనలను మరియు వారి గురువుల పట్ల ఉన్న అపారమైన నిబద్ధతను వ్యక్తీకరించే ముఖ్యమైన మూలాలు. ఈ ఇటుక సాయి బాబా జీవితంలో కూడా ఇలా గాఢమైన ఆధ్యాత్మిక మార్గాన్ని నిరూపించింది. ఈ సంపూర్ణ ప్రతీక ద్వారా సాయి బాబా తన భక్తులకు మన జీవితాల్లో సరైన మార్గాన్ని గురువు ద్వారా మాత్రమే గుర్తించవచ్చు అనే ధోరణిని ప్రోత్సహించారు. ఇది భక్తులను ఆధ్యాత్మిక పరిపూర్ణత వైపు నడిపించడానికి ఒక మార్గపటంగా పనిచేసింది. భక్తుల కోసం ఈ ఇటుక ఒక జీవన గోచరమైన స్ఫూర్తి అని చెప్పవచ్చు. వారు ప్రతిదినం ఈ ఇటుకను తనకు రక్షణ మరియు ఆశీర్వాదాల సముదాయంగా భావించారు.